Porumamilla మండలంలో నూతనంగా సచివాలయము పలు బిల్డింగ్లను ప్రభుత్వ సలహాదారు పి నాగార్జున రెడ్డి ప్రారంభించారు. అందులో అక్కల రెడ్డిపల్లి సచివాలయం పరిధిలో ఆర్బీకే వైఎస్ఆర్ క్లినిక్ మరియు కుర్రపాటి సచివాలయం పరిధిలో సచివాలయం ఆర్బీకే వైఎస్ఆర్ క్లినిక్లను, కలవకుంట్ల సచివాలయం మరియు వైఎస్ఆర్ క్లినిక్లను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత జగనన్న సురక్ష కార్యక్రమం కవలకుంట్లలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, ప్రభుత్వ సలహాదారు P Nagarjuna Reddy, AP Chitta Pratap Reddy, food commission chairman ZPTC Mutyala Prasad, మండల ఉపాధ్యక్షులు భాష సి రాజశేఖర్, సర్పంచులు, ఎంపీటీసీలు, తహసీల్దార్లు గంగయ్య, ఏపీడీఓ చంద్రమౌళి, స్పెషల్ ఆఫీసర్, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోవిందరెడ్డి, ప్రభుత్వ సలహాదారు పి నాగార్జున రెడ్డి మాట్లాడుతూ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అదే విధంగా చేశారని, సచివాలయ వ్యవస్థలోనే 14 రకాల వ్యవస్థలను కేంద్రీకరించి నవరత్నాల కార్యక్రమాలకు 100కి 98% పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు జగనన్న సురక్ష ద్వారా 11 రకాల సేవలను ఒక వారం రోజుల్లోనే పరిష్కరించే విధంగా చేయడం జరుగుతుందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు మీ దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుందన్నారు. గతంలో ఏ ప్రభుత్వం ఈ విధంగా చేయలేదని, అది ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే చెందుతుందన్నారు. 2024లో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని, అప్పుడే సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సంక్షేమ పథకాలు కానీ కొనసాగుతాయని అన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు శాసన మండలి సభ్యులు డిసి గోవిందరెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకు, మళ్ళీ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నవరత్నాల కార్యక్రమాన్ని స్థాపించి దానికి సంబంధించి మనకు 42 రకాలైనటువంటి సేవలను తీసుకురావడం జరిగింది. ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం 100కి 98% పూర్తి చేసిన ఘనత మన జగనన్నదే అని కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలక్షన్లకు ముందు చెప్పినట్టే కాకుండా చెప్పనేటి కూడా ఎన్నో చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజు మనం ఇక్కడ ఈ సచివాలయం కవలకుంట్ల పంచాయతీ ఈ రోజు ఇక్కడనే ఒకే క్యాంపస్ లో మనకు వైఎస్ఆర్ క్లినిక్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పాల కేంద్రం కావచ్చు, సచివాలయం అన్ని కూడా ఒకే క్యాంపస్ లో వచ్చాయంటే సచివాలయ వ్యవస్థ అంటే ఏమని, మనకు విజయవాడలో సచివాలయ వ్యవస్థ ఉంది, గ్రామ స్థాయిలో కూడా సచివాలయ వ్యవస్థ ఉంటే దాంట్లో 14 రకాలైనటువంటి డిపార్ట్మెంట్లందరినీ కేంద్రీకరించి మనం ఎక్కడికే పోకుండా ఇక్కడే మన గ్రామ స్థాయిలోనే మనం చేసుకునే దానికి అవకాశం కల్పించారు మన జగనన్న. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రోజు అన్ని సంక్షేమ పథకాలు మనకు చేస్తున్నారు. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డెక్కి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జగనన్న వచ్చి ఏం చేశారని చెప్పి అడుగుతున్నారు. మేము చెప్తున్నాం, సవాల్ విసురుతున్నాం, జగనన్న ఎలక్షన్లకు ముందు చెప్పినట్టు ఏమి చేయలేదో చెప్పండి అని చెప్పేసి మేము సవాల్ విసురుతున్నాం. అదే కాకుండా మొదటి నుంచి కూడా మేము చూస్తున్నాం, ఎప్పుడు జగన్ మనకు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కరెంటు విషయంగా ఆయన కరెంటు ఉచిత కరెంటు ఇస్తారంటే చంద్రబాబు నాయుడు గారు బట్టలు ఆరేసుకుంటాం అని చెప్పి అన్నారు. మళ్ళీ ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ లబ్ధి జరిగింది. ఎందుకంటే ఆ పొద్దు మనం అపోజిషన్లో ఉన్నాం, మన ట్రాన్స్ఫర్ మీకు, ఎందుకంటే మీతో పాటు ఉద్యమం చేసిన రైతు నేను కూడా ఆ పొద్దు మనకు సబ్ స్టేషన్ కాడ ట్రాన్స్ఫర్ మనకు ఎన్ని స్టార్టర్లు మోటార్లు అన్ని పెరకపోయి అక్కడ పెడతా ఉన్నారు, డబ్బులు కట్టలేదని వాళ్ళు కట్టాల. కానీ ఆ రోజు కూడా లబ్ధి జరిగింది వాళ్ళకే. మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఆ రోజు కూడా వాళ్ళు సొసైటీ బ్యాంకుల్లో కానీ మిగతా బ్యాంకుల్లో కూడా వాళ్ళు కట్టలే. వైసీపీ వాళ్ళ ఇళ్ల మీదకే దాడులు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మన వాళ్ళకే మనం కట్టాల్సింది వచ్చింది. అంటే అప్పుడు లబ్ధి జరిగింది వాళ్ళకే, ఇప్పుడు లబ్ధి జరిగింది వాళ్ళకే. ఇప్పుడు కూడా నాకు నిన్న మన వారం రోజుల క్రితం వచ్చినప్పుడు ఈ సచివాలయంలో పెద్ద గలాట కూడా జరిగింది ఈ విషయం. ఇక్కడ ఉన్నటువంటి క్రాప్ ప్రొడక్షన్ మనకు క్రాప్ ఈ క్రాపింగ్ చేసే దాంట్లో దాదాపు 190% తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పడ్డాయి, మన వైసీపీ వాళ్ళకు పడలేదని చెప్పి కొట్లాడడం నా ముందనే జరుగుతూ ఉంది. నేను ఇప్పుడు ఏడీ గారిని కూడా, అగ్రికల్చర్ ఏడీ గారిని కానీ ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను కోరుతున్నా, అది పొరపాటు జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిగిందా అది కనుక్కొని నేను వాలంటీర్లు కూడా ఒక మాట చెప్తున్నా, ఈ క్రాపింగ్ అనేది ఖచ్చితంగా మీరు మీ 50 కుటుంబాల్లో ఉన్నటువంటి ఏ ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళకు రైతులకు చేపియండి. జరిగిపోయింది రాదు, జరిగే దాంట్లో కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టేసి మన ప్రభుత్వంలో మన వాళ్ళకి రాకుండా ఉంటే కడుపు మంట బాధ ఉంటుంది, వాస్తవం నేను చెప్తున్నా. కాబట్టి అటువంటిది మళ్ళీ మళ్ళీ జరగకుండా మరి వాలంటీర్లు అయితేనేమి, అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితేనేమి ఖచ్చితంగా ఈ క్రాపింగ్ చేపియాల్సిందే. మన రైతులను కూడా మనం పైరేసి వెంటబడే మీకేం ఎక్కడో దూరం పోవాల్సిన అవసరం లే, మీ దగ్గరలోనే ఉంది ఇక్కడ ఆర్బీకే, మీరే చూసి అది చేపియాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. కాబట్టేసి అటువంటి పొరపాటు మరొకసారి జరగకూడదని చెప్పేసి అని జగనన్న వచ్చినాడు కాబట్టి ఈ రోజు మీరు వాలంటీర్లకు సచివాలయ సిబ్బంది కూడా చెప్తున్నా, జగనన్న ఉంటేనే సచివాలయ వ్యవస్థ ఉంటుంది, జగనన్న ఉంటేనే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, జగనన్న ఉంటేనే ఈ వర్షాలు కూడా సక్రమంగా పడతాయి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చిన కరువు అనే సామెత మనకు అందరికీ తెలుసు. గతంలో మనం తాగేదానికి నీళ్లు లేక ఈ కవలకుంట పంచాయతీలో ఎంత ఇబ్బంది పడ్డామో మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రోజు కులం పేరుతోనో మతం పేరుతోనో ఇంకొక రకంగా ఇంకొక చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉండి ఎలక్షన్లలో జనానికి ఏ మోసం చేశారో మీకు అందరికీ కూడా తెలుసు.
పూర్తిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. డ్వాక్రా మహిళలకు పూర్తిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. బంగారు బ్యాంకులో పెట్టింది తీసిస్తానన్నాడు. ఇంటికి ఒక జాబ్ అన్నాడు, ఇంటికి ఒక బిల్డింగ్ అన్నాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో చేశాడు. కానీ చెప్పాడు, కానీ ఏ ఒక్కటి కూడా పూర్తిగా చేయలే. జగనన్న చెప్పాడంటే చేస్తాడు, చేశాడంటే చూపిస్తాడు. మీరు గమనించండి, నేను ఎందుకు కవలకుంట్ల పంచాయతీ సంబంధించి నేను ప్రత్యేకంగా కూడా ఎక్కువగా మాట్లాడుతున్నా అంటే ఇదంతా రైతులకు సంబంధించింది. ఒక సామాజిక వర్గం కూడా ఎక్కువ ఇక్కడ ఉంది. మీరు పొరపాటున మన సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు పెట్టారంటే మళ్ళీ మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎవడైతే మనకు చేశాడో, ఎవరైతే మనకు సహాయం పొందాడో వాళ్ళకే మనం చేద్దాం. ఈ రోజు వైసీపీ నాయకులుగా మేము కానీ, మా నాయకులు కానీ, గ్రామ నాయకులు కానీ సగర్వంగా చెప్పగలుగుతున్నారంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా మీ అకౌంట్లలో పడుతున్నాయి. ఎవరు అప్లికేషన్ పెట్టలే, ఎవరు ఆఫీసుల చుట్టూ తిరగలే, ఎవరు లంచాలు ఇలే. అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి కూడా జగనన్న ఈ రోజు ఇవ్వడం జరుగుతా ఉంది. డైరెక్ట్ గా మీ అకౌంట్లలో పడతా ఉన్నాయి. డ్వాక్రా మహిళలకు సంబంధించి నాలుగు విడతల్లో 26,700 కోట్లు ఇస్తానని చెప్పి ఇప్పటికే 19,000 కోట్ల 400 కోట్ల రూపాయలు 400 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ జగనన్న సురక్ష కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా పవిత్రమైంది, చాలా గొప్పది. ఎందుకంటే మనం ఆఫీసు చుట్టూ తిరగకుండా మన వాలంటీర్ల ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ అప్లికేషన్లు తీసుకొని మీకు వారం రోజుల్లోనే పరిష్కరించే అవకాశం ఉంది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆధార్ నమోదు చేసుకునే దాని విషయంలో స్పందనలో మీరు ఈ సబ్జెక్టు సంబంధించింది కాదు, వేరే సమస్యలు ఉన్నా కూడా మీరు ఇవ్వండి, జగనన్నకు చెబుదామని దాంట్లో కానీ స్పందనలో కానీ రికార్డ్ చేసుకుంటారు. మళ్ళీ ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఈ అవకాశం ఒక తెల్ల పేపర్ మీద మీ సమస్య రాసిస్తే భూముల ఆన్లైన్ల విషయంలో అయితేనే కానీ వేరే సమస్యలు ఏమున్నా కూడా అవి కూడా జరుగుతాయి. మన తహసీల్దార్ గారు మాట్లాడుతూ ఒక వారం రోజుల్లోనే ఇక్కడ ఉన్న సమస్యలు కూడా పూర్తి చేస్తానని చెప్పి మాట చెప్పాడు. మంచి వ్యక్తి, ఒక రైతు బిడ్డగా అతను రావడం కూడా జరిగింది. మనకు అదే విధంగా పుచ్చంపల్లిలో శ్మశానానికి సంబంధించి చాలా రోజుల నుంచి నేను మండల ప్రెసిడెంట్ జెడ్పీటీసీ ఉన్నప్పటి నుంచి కూడా దాని విషయం మీద చాలా సమస్య ఉంది. అది ఖచ్చితంగా మన వడ్డెపాలెం సంబంధించి ఆ శ్మశానానికి తప్పకుండా అది మన చేయాలి. అదే విధంగా పుచ్చంపల్లిలో మనకు బరుగుడ్లు ఉండేదానికి పొరబోకు స్థలం ఉంది, దాన్ని వేరే వాళ్ళంతా ఆక్రమించి చేయడం జరిగింది.